పండు మిరపకాయలు రోటిలో నూరుకోవాలి, మరి మెత్తగా కాకుండా. వాటికి కావాల్సిన ఎల్లిపాయలు, కొన్ని మెంతులు అందులో వేసి నూరుకోవాలి. తర్వాత పొయ్యి మీద పచ్చళ్ళకు తగ్గట్టుగా నూనె వేసుకొని దాంట్లో తాలింపు గింజలు, మిరపకాయలు, కొద్దిగా శనగలు, పచ్చడికి సరిపోను శనగలు వేసుకోవాలి. వాటిని నూనెలో బాగా ఎర్రగా వేగనిచ్చిన తర్వాత గంటతోనే బాగా కలుపుకోవాలి. అందులోకి కావాల్సిన కరివేపాకు వేసుకొని ఆకు మగ్గనివ్వాలి. మగ్గనిచ్చిన తర్వాత ఆ శనగల మీద కొంచెం లైట్గా ఉప్పు చల్లుకోవాలి. జీలకర్ర వేసుకోవాలి. పచ్చళ్ళకు, ప్రతి పచ్చళ్ళకి జీలకర్ర ఉంటే టేస్ట్ అనేది వస్తుంది. ఉప్పు వేసుకుంటే ఏమవుతుందంటే ఆ శనగలు అనేవి మంచిగా మగ్గుతాయి. మగ్గిన తర్వాత నూరుకున్న పచ్చడిని ఏదైతే ఆ నూనెలో వేపామో వాటి మీద వేసుకోవాలి. ఆ వేసుకున్న తర్వాత మంచిగా కలుపుకోవాలి. కలుపుకుంటే పచ్చడి రెడీ అవుతుంది. మీకు ఇందాక చెప్పినట్టుగా పండు మిరపకాయలు, శనగలు, మెంతులు, ఎల్లిపాయలు, తాలింపు గింజలు, కొంచెం నూనె, ఇవి వాడాల్సిన పదార్థాలు. పచ్చడి నూరటానికి మాత్రం మిరపకాయలు, ఎల్లిపాయలు, కొద్దిగా మెంతులు, ఇవి నూరుకొని రెడీగా ఉంచుకొని తర్వాత నూనెలో తాలింపు గింజలు, శనగలు, కరివేపాకు, మిరపకాయలు వాటితో రెడీ చేసుకోవాలి.